రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని కందికట్కూరు గ్రామము ఈరోజు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కందికట్కూరు ఎస్సీ కాలనీ పాఠశాలలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఇల్లంతకుంట మండలం విద్యాధికారి సిహెచ్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమంలోని కందికట్కూరు ఎస్సీ కాలనీ పాఠశాలలో 1వ తరగతిలో 10 మంది విద్యార్థులు ప్రవేశం పొందటం జరిగిందని అన్నారు. అదేవిధంగా కందికట్కూరు గ్రామానికి చెందినటువంటి రాఘవేంద్ర హాస్పిటల్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు పాఠశాల విద్యార్థులకు రంగులతో కూడినటువంటి టీ షర్ట్స్, ప్యాంట్స్ ఇవ్వటం జరిగిందని, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా మా ప్రభుత్వ పాఠశాలలు పనిచేయటం వలన మరియు ఉపాధ్యాయుల యొక్క కృషి వలన అన్ని గ్రామాల్లో ఉన్న పాఠశాలల్లో విద్యార్థుల నమోదు సంఖ్య పెరగడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆనందరావు ఫౌండేషన్ స్థాపించి 2 years కావస్తుంది. అదేవిధంగా నేను మొన్న ఎల్లమ్మ జాతరలో, కందికట్కూరు ఎల్లమ్మ జాతరలో డప్పుల పంపిణీ చేయడం జరిగింది ఫౌండేషన్ తరఫున. మరియు మా ఊర్లో ప్రైమరీ స్కూల్లో ఎస్సీ కాలనీ, అక్కడ వాళ్ళు స్కూల్ యూనిఫామ్స్ నన్ను అప్రోచ్ కాగా నేను వాళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా అదేవిధంగా నేను ముందు ముందు ఎలాంటి సహకారాలైనా మా ఊరి ప్రైమరీ స్కూల్కు నేను అందిస్తానని అనుకుంటున్నాను.
సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం కొనసాగుతున్నది. దాదాపు 25 మంది విద్యార్థులు కొత్తగా జాయిన్ అయ్యారు మీ పాఠశాలలో. సంతోషం చాలా. పాఠశాల యొక్క వాతావరణం చాలా బాగున్నది. రైలు బడి రైలు బండి అనేటువంటి థీమ్ మీద స్కూల్ చాలా డెవలప్మెంట్ అవుతున్నది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, తర్వాత గ్రామస్తులు కూడా చాలా సహకారం ఎక్కువగా ఉన్నది. ఈరోజు చాలామంది విద్యార్థులు అక్షరాభ్యాసము కొనసాగుతున్నది. ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత పలకలు, బలపాలు కూడా మా యొక్క ప్రధానోపాధ్యాయులు తీసుకొని వచ్చారు. మంచి.